క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. దేవునికి భయపడని పరిస్థితుల నుంచి విడుదల యేసునామములో. యేసునామములో సాతాను చర్యల నుంచి విడుదల కలుగునుగాక. యేసునామములో ప్రాణాపాయ పరిస్థితుల నుంచి విడుదల కలుగునుగాక. యేసునామములో విపరీతమైన ధోరణుల నుంచి విడుదల కలుగునుగాక. యేసునామములో వాక్యాధారాలు లేని గొడవల నుంచి విడుదల కలుగునుగాక. యేసునామములో ఆరాధనా స్థలాల గొడవల నుంచి విడుదల కలుగునుగాక. యేసునామములో నేను, నాకు అనే పదాల నుంచి విడుదల కలుగునుగాక. యేసునామములో స్వార్థ ప్రయోజనాల నుంచి విడుదల కలుగునుగాక. యేసునామములో ఇతరుల గురించి ఆలోచించేవారు లేపబడుదురుగాక. యేసునామములో ఇతరుల క్షేమం గురించి ఆలోచించేవారు లేపబడుదురుగాక. యేసునామములో మేలు గురించి మాట్లాడేవారు లేపబడుదురుగాక. యేసునామములో పేదల కొరకు బ్రతికే అధికారులు ఉన్నత స్థితికి వచ్చుదురుగాక. యేసునామములో దైవజనులు పేదల ఇళ్లకు, పూరి గుడిసెలకు వెళ్ళి ప్రార్థన చేయుదురుగాక. యేసునామములో మనుషుల హృదయాల్లో ఉండే నేను, నాకే అనే దయ్యము కాలిపోవునుగాక. యేసునామములో పేదల క్షేమం కోసం ప్రార్థించే దైవజనులు లేవనెత్తబడుదురుగాక. యేసునామములో రోజుకు యాభై మందికి అన్నం పెట్టేవారు లేపబడుదురుగాక. యేసునామములో గొప్పవారికి మరలా మిమ్మను మమ్మను ఆహ్వానించే వారికి కాక శత్రువులకు అన్నం పెట్టేవారు లేపబడుదురుగాక. యేసునామములో ఇవి సనుగులు గాక ప్రార్థనలుగా తెలుసుకుందురుగాక. యేసునామములో వీటన్నిటికీ ఆమెన్ చెప్పువారు లేపబడుదురుగాక. యేసునామములో ఫోటోల మీద ఆసక్తి కలిగిన వారు కాక పేదలకు అన్నం పెట్టేవారు లేపబడుదురుగాక. యేసునామములో సోమరులు, నిద్రపోతులు, తిండిపోతులు, త్రాగుడుపోతులు కాదు కానీ యేసయ్య కొరకు పనిచేసేవారు లేపబడుదురుగాక. Amen. Hallelujah. God bless you all.